Praise the lord. నా ప్రియమైన కర్ణాటక క్రైస్తవ సమాజమా, chikballapur సిఎస్ఐ సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నా. నా పేరు brother Naganna Paul and W C Daniel Paul. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున chikballapur సిఎస్ఐ సంఘానికి బ్రదర్ సురేష్ బాబు గారి ఆహ్వానం మేరకు రావడం జరుగుతుంది. కర్ణాటక క్రైస్తవ సమాజము అలాగే chikballapur సిఎస్ఐ సంఘ సభ్యులందరూ కూడా ఖచ్చితంగా ఆ మీటింగ్లో హాజరు కండి. ఎందుకంటే నా జీవితమే క్రైస్తవ సమాజానికి ఒక హెచ్చరిక. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఒక విశ్వాసి మరలా లోకానికి పాపానికి బానిసై బ్రతికితే ఆ విశ్వాసి యొక్క జీవితాన్ని శత్రువైన సాతాను ఏ విధంగా పతనావస్థలోనికి తీసుకొని వెళతాడు అని చెప్పి చూపించడానికి దేవుడు నా జీవితాన్ని సజీవంగా ఉంచుతూ వచ్చాడు. అయితే మరి కరెంట్ షాక్ వల్ల ఒక చేయి తీసేస్తూ వచ్చారు, తల కూడా పగిలిపోతూ వచ్చింది, వెన్నెముక విరుగుతూ వచ్చింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో గత తొమ్మిది సంవత్సరాల నుంచి మంచంలోనే లేవలేని స్థితిలో ఉన్నా కూడా ఎంతో ధైర్యంగా దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్నాను. మరి ఏనాడు కూడా నా దేవుణ్ణి నేను ప్రశ్నించలేదు కదా, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అన్నీ బాగున్న నీవు
నీ దేవుణ్ణి ప్రశ్నిస్తున్నావా లేకపోతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా?
అన్నీ బాగున్న నీవు దేవుని పరిచర్యలో ఇలాంటి పాత్రను పోషిస్తూ ఉన్నావు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి పరిస్థితి నా జీవితంలో నాకు ఎందుకు వచ్చింది, దేవుడు నా జీవితంలో చేసిన మేలేంటి, ఈ విషయాలన్నీ మీరు తెలుసుకుని మరి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకొని ఆధ్యాత్మికంగా బలపరచబడడానికి ఖచ్చితంగా ఈ యొక్క మీటింగ్కు ప్రతి ఒక్కరు కూడా రావాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the lord.